బాటిల్స్ ఇస్తే ఇలాంటి పెన్ను తయారు చేస్తాం. బహుశా మీరు 8వ తరగతిలో చదువుకుని ఉంటారు, 9వ తరగతి 10వ తరగతిలో తెలుసు. అదే నేనే రాశాను, ఫిజిక్స్ బుక్లో రాశాను. 4 R's అని మాట్లాడుకున్నాం, గుర్తుందా? 8th 9th 10th వాళ్ళ గుర్తున్నారు, ఫిజికల్ సైన్స్ టీచర్ గుర్తు చేస్తారు. అందులో రీసైకిల్ చేయడం, 4 స్ప్రైట్ బాటిల్స్ రీసైకిల్ చేసి ఇలాంటి పెన్ను తయారవుతుంది. మీకు అనుమానం రావచ్చు, ఇది ఇస్తారా, ఇట్లా వస్తుందా రాదా అంటే, ఇక్కడ మహబూబాబాద్ గర్ల్స్ హై స్కూల్లో పనిచేసేటువంటి టీచర్స్ పిల్లల ద్వారా మొత్తం స్కూల్ని నో ప్లాస్టిక్ జోన్ చేసి ఎక్కడ ప్లాస్టిక్ వచ్చినా కూడా సంచులో పెట్టి మొత్తం తీసుకుపోయి తీసుకొచ్చి మాకు హెల్త్ సెంటర్లో ఇచ్చారు. ఇవాళ మీ పిల్లలందరికీ, ఆ స్కూల్లో ఉన్న పిల్లలందరికీ కూడా పెన్స్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మిగతా మెటీరియల్ ఉపయోగించుకునే వాళ్ళు ప్రతి టీచర్కి ఒక హ్యాండ్ బ్యాగ్ కూడా ఈ రీసైకిల్ చేసిన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని రావడం జరిగింది. అంతేకాదు, ఎక్కువ మొత్తంలో కనుక మీరు చేసినట్టయితే ప్లాస్టిక్ పెన్సిల్, ప్లాస్టిక్ కుర్చీలు కూడా మనం రీసైకిల్ ద్వారా తయారు చేస్తున్నాం. హెల్త్ సెంటర్కి వచ్చిన వాళ్ళు చూశారు, ఇక్కడ మీ సార్ వాళ్ళు చూస్తుంటారు, అక్కడికి వచ్చిన వాళ్ళు. మనం మీ స్కూల్లో ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఎప్పుడైతే మీరు మీ హెడ్ మాస్టర్ సారు, మీ సైన్స్ టీచరు, మీ పీడీ మేడం ఫోన్ చేసి మా స్కూల్లో నో ప్లాస్టిక్ జోన్ డిక్లేర్ చేశాం సార్, మీరు ఏ క్షణంలో వచ్చినా కూడా నాకు ప్లాస్టిక్ ఎక్కడ కనిపించదు, ప్లాస్టిక్.